హలో గాయ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మనం ప్యాషన్ కార్స్ మాదాపూర్ 100 ఫీట్ రోడ్లో ఉన్నాము. చాలామంది యూట్యూబ్లో కమెంట్ చేస్తున్నారు, సో లో ప్రైస్లో తక్కువ ధరలో కార్స్ కావాలని చెప్పి. సో అందువల్ల నేను ప్యాషన్ కార్స్ మాదాపూర్కి వచ్చాను. ఈ వీడియోలో మీకు 3 to 7 lakh బడ్జెట్లో కార్స్ని కవర్ చేయబోతున్నాం. ఎవరైతే బడ్జెట్ ఫ్రెండ్లీలో తక్కువ ప్రైస్లో కారు తీసుకోవాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూసి వెహికల్ ప్రైస్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వెహికల్ యొక్క ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. సో గైస్, మనతో పాటు సురేష్ గారు ఉన్నారు. ఇక్కడ వెహికల్స్ ఏమేమి వచ్చాయి, లేటెస్ట్ కార్స్ తెలుసుకుందాం.
ఓకే, హాయ్ అండి, బాగున్నా అండి.
హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? సో మనం వీడియోస్ చేయక 1 మంత్ అయిపోయింది కదా.
1.5 మంత్ అయినట్టుంది ఆల్మోస్ట్.
ఓకే, ఏమేమి కార్స్ ఉన్నాయన్న?
లేటెస్ట్ మోడల్ ఇప్పుడు 24 మోడల్ గ్రాండ్ విటారా వచ్చింది.
ఓకే,
లేటెస్ట్ 2 lakhs నుంచి ఒక 10 lakhs వరకు ఒక 15 వెహికల్స్, మంచి వెహికల్స్ అండి. మీకు ఇప్పుడు రివ్యూ ఇప్పిస్తాను చూడండి.
అవునా? సో 2 lakhs నుంచి,
2 lakhs నుంచి 10 lakhs budget వరకు లేటెస్ట్ మోడల్స్ నుంచి లో మోడల్స్ నుంచి మంచి వెహికల్స్ అన్నీ కూడా ఒక 15 వెహికల్స్ రివ్యూ చేద్దాం ఈరోజు.
అవునా? ఓకే, సో నా ఫాలోవర్స్ ఏమడుతున్నారంటే లో ప్రైస్ అడుగుతున్నారన్న, 2 to 5 lakhsలో ఏమున్నాయి?
అంటే లో ప్రైస్ బట్టి ఏంటంటే ఉన్నాయి చాలా. క్విడ్ వెహికల్ ఉంది, పల్స్ వెహికల్ వచ్చి ఉన్నాయి, మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్, తక్కువ బడ్జెట్లో కూడా ఉన్నాయండి.
ఓకే,
ఖచ్చితంగా ఈ వీడియోని మాత్రం మీరు చూడండి. మీరు కొనుక్కోవాలనుకున్న కారు, మీరు ఏ బడ్జెట్ అయినా సరే అన్ని బడ్జెట్స్కి కార్లు ఉంటాయి దీంట్లో.
ఓకే, అంతేనా?
ఖచ్చితంగా.
ఓకేనా. ఇప్పుడు హైదరాబాద్లో ఇన్ని షోరూమ్స్ ఉండగా ప్యాషన్ కార్లో కారు ఎందుకు కొనాలంటే మీరేం చెప్తారు?
మనం ఇప్పటి నుంచి 3.5 ఇయర్ నుంచి చేస్తున్నాం.
అవును,
ఆల్మోస్ట్ 3000 కార్స్ వరకు సేల్ చేస్తుంటాము.
కరెక్ట్.
ఏంటంటే మనం 100% జెన్యున్ ఉంటేనే వెహికల్ లోపలికి వస్తుంది. యాక్సిడెంట్ కానీ, ఫ్లడ్డెడ్, ఇలా ఇంజన్ బోర్ చేసిన ఏదైనా ఇష్యూస్ ఉన్న వెహికల్స్ మనం తీసుకోవాలి. ఎందుకంటే ఫిజికల్ ఫస్ట్ ప్రీ చెకప్ అయిపోతుంది కదా, మన ఆఫీస్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ప్రీ చెకప్ అయిపోతుంది.
Okay
park and sale vehicle కాబట్టి చాలా జెన్యున్గా ఉంటేనే లోపల తీసుకుంటాం, బోత్ సైడ్ కమిషన్ తీసుకుంటాం.
ఓకే.
సో రేట్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో ఇప్పించగలం మనం.
సో చాలామంది ఏమడుతున్నారంటే, సో మాదాపూర్లో మీటర్ ట్యాంపర్ కార్స్ సేల్ చేస్తున్నారు, యాక్సిడెంట్ కార్ సేల్ చేస్తున్నారు అని అంటున్నారు. సో దానిపై మీరు ఏం చెప్తారు?
అది ఉండదు కదండి మనకైతే ఇప్పటి వరకు ఏం ఇప్పుడు వరకు రాలేదు మనకి, మన ఆఫీస్కి బ్యాడ్ రిమార్క్ అని లేదు. ఎందుకంటే మా టెక్నీషియన్ చెక్ చేయండి లోపల దగ్గర కూడా వెహికల్ రాదు. ఫస్ట్ పార్క్ అండ్ సేల్ రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెక్ చేసుకునే పారామీటర్స్ ఉంటాయి, యాక్సిడెంట్, ఫ్లడ్డెడ్, ఇంజిన్ ఏమైనా ఓపెన్ చేస్తుందా, ఇలాంటి అన్నీ చెక్ చేసుకున్నాక అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే లోపలికి వస్తుంది.
ఓకే,
సో అందుకని ఫస్ట్లోనే ప్రీ చెకప్ అయిపోతుంది కాబట్టి ఆ ఛాన్సే ఉండదు మన ఆఫీస్ లోపలికి రావడానికి.
అంతేనా? ఓకే. సో గాయస్, మీరు కూడా కారు కొనే ముందుగా కారు చెక్ చేయించుకోండి, మీ టెక్నీషియన్తో చెక్ చేయించుకొని అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయంటేనే అప్పుడు మన పేమెంట్కి వెళ్ళండి.
వెళ్ళొచ్చు. మనం ఏంటంటే మన దగ్గర ఆల్మోస్ట్ 100 కార్స్, 150 నుంచి 200 కార్స్ ఉంటాయండి. మనం చెక్ చేద్దాము. మనకి ఏంటంటే ఓన్లీ 2% కమిషన్. ఇప్పుడు 5 lakhs vehicle అనుకోండి, 10,000 ఆఫీస్ కమిషన్ కోసం 5 lakhs risk అయితే మనం చేయము.
అవును,
అది ఎవరైనా సరే, ఏ కస్టమర్ అయినా సరే బండి అమ్ముతానంటే మన దగ్గర రాగానే మనం పూర్తిగా చెక్ చేసుకున్నాకే లోపలికి వస్తుంది. అన్నీ పార్క్ అండ్ సేలే సార్, కొని అమ్మడం ఇట్లా ఏమి ఉండదు.
ఓకే, అంతేనా?
అందుకే మీకు రీజనబుల్ ప్రైస్లో కూడా దొరుకుతాయి. మీరు చూడండి ఈ వీడియోలో మంచి వెహికల్స్ మీకు తక్కువ బడ్జెట్లో అరేంజ్ చేస్తాం.
ఓకే
నెక్సాన్లో డీజిల్ విత్ ఆటోమేటిక్ ఉంటే చాలా మంచిగా ఉండని కొందరు అడుగుతుంటే దాని గురించి తెప్పించాం అనేది. 2020 మోడల్ అండి, diesel automatic with sun roof, top end variant ఇది. చాలా అంటే చాలా రీజనబుల్ బడ్జెట్, 6,85,000లో ఇప్పిస్తాను. ఇది 2020 diesel automatic full top end variant. Interior exterior చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి. మనకి ఏంటంటే వాళ్ళు సిటీ డ్రైవింగ్ ఎక్కువ ఉంటుంది, ఎప్పుడెప్పుడు లాంగ్ కూడా వెళ్తాం, మైలేజ్ కూడా బాగా రావాలి, ప్లస్ సన్ రూఫ్ అన్ని టాప్ ఎండ్ ఉండాలనుకున్న వాళ్ళకి నీట్గా సెట్ అయ్యింది వెహికల్ ఇది.
ఓకే, సో గైస్ 20 మోడల్ ఇది. So diesel automatic.
Diesel automatic XZ full top end variant with sun roof వచ్చేస్తుందండి.
అవునా? సన్ రూఫ్ కూడా ఉందా?
ఫుల్ టాప్ ఎండ్ వేరియంట్ ఇది. మీకు ఓన్లీ 6,85,000 బడ్జెట్లో ఇప్పిస్తాను. 2020 అండి, డీజిల్ ఆటోమేటిక్. మీకు ఏంటంటే మంచిగా మైలేజ్ కూడా వస్తుందండి ఇది. ప్లస్ సన్ రూఫ్ అన్నీ ఉంటాయి, full top end variant, only 6,85,000లో ఇప్పిస్తాను బండి.
సో కార్ అయితే చాలా నీట్ కండిషన్లో ఉంది, డ్యామేజ్ ఏం లేదు. ఒక్కసారి మనం రైట్ సైడ్ చూద్దాం. సో చాలా అంటే చాలా బాగున్నాయి. చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది?
సార్ న్యూ వెహికల్ వచ్చేసి మనకు 1450 అట్లా ఉంటుంది. Diesel automatic with sun roof అంటే మీకు ఓన్లీ 6,85,000 బడ్జెట్లో అరేంజ్ చేస్తాను ఇది. విత్ కంప్లీట్ లోన్ కూడా అరేంజ్ చేస్తాను.
అవునా? ఎన్ని కిలోమీటర్ అయిందన్నా?
యా, 95,000 తిరిగిందండి. డీజిల్ కాబట్టి కొంచెం లాంగ్ డ్రైవ్ వెళ్ళే వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు ఇది వెహికల్స్. సో సిటీ డ్రైవెన్కి లాంగ్ డ్రైవ్ కూడా బాగా సెట్ అవుతుంది బండి. బిల్డ్ క్వాలిటీ ఎంత సేఫ్టీ ఉంటుంది కదా, మీకు 20+ మైలేజ్ వస్తుంది హైవే అయితే, లోకల్ అయితే 15 అలా వస్తుంది.
ఎంత వస్తుంది?
మీకు చెప్పా కదా అండర్ 2 lakhs నాకు డ్రైవింగ్ పర్పస్ కావాలి, ప్లస్ డ్రైవింగే కాదు ఫ్యామిలీతో కూడా లాంగ్ వెళ్ళడానికి కూడా బాగుంటుందండి. మారుతి రిట్జ్ వెహికల్ ఇది, 2013 డీజిల్ VDI version. మనం ఓన్లీ 1,80,000కి ఇప్పిద్దామండి ఇది బండి.
So 13 model diesel.
Diesel version అండి,
So guys Maruti Ritz మనకు 13 model diesel vehicle.
Only 1,80,000 sir. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రైస్. నెంబర్ కూడా చూడండి నీట్గా, ఫ్యాన్సీ నెంబర్ 1666, మెరూన్ కలర్ ఉంది. కొంచెం ఏంటంటే నీట్గా మెయింటైన్ చేసుకోవాలి, అవి ఓల్డ్ మోడల్ కదా. 1,80,000 అంటే మీకు ఫైనాన్స్ 1,50,000 వరకు ఇప్పిస్తాను నేను.
అవునా?
సిబిల్ స్కోర్ లేకపోయినా ఒక 30,000 40,000 కట్టి కూడా తీసుకోవచ్చు వెహికల్. వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే మనకు ఫస్ట్ టైం కార్ కావాలి, కొంచెం లేటెస్ట్ మోడల్ కావాలి, కొంచెం లగ్జరీస్గా ఉండాలి వెహికల్ అనుకున్న వాళ్ళకి కూడా రెనాల్ట్ క్విడ్ అండి ఇది. 2021 మోడల్, 1 లీటర్ ఇంజన్. దీంట్లో 2 ఇంజన్స్ ఉంటాయి, 800 cc ఒకటి ఉంటుంది, 1000 cc ఉంటుంది. 1000 cc అంటే మీకు పికప్ అయి కూడా బాగుంటుంది. ఈ కలర్ కూడా చూడండి, పికప్ కలర్ చాలా బాగుంటుంది, నీట్ ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్, 48,000 తిరిగింది. రీసెంట్గా 4 కొత్త టైర్లు వేయించాడు, ఇప్పుడు టైర్స్ కూడా మార్చాల్సిన అవసరం లేదు. మీకు ఇది బడ్జెట్ కూడా చాలా రిలయబుల్ బడ్జెట్లో వస్తుంది. 3,85,000కి వస్తుందండి బండి.
అంతేనా? 21 మోడల్.
21 మోడల్, ఎక్సలెంట్గా ఉందండి బండి అయితే. మొత్తం 4 కాంటినెంటల్ కొత్త టైర్స్ ఉన్నాయి. 48,000 జెన్యున్ తిరిగింది. లోపల ఇంటీరియర్ అంతా కూడా టచ్ స్క్రీన్ ఉంది, మొత్తం లెదర్ సీటింగ్ కవర్స్ ఉన్నాయి, చాలా నీట్గా ఉంది. ఈ కలర్ కూడా RXT variant అండి, ఇది మిడిల్ వర్షన్ అనమాట. ఇది
ఒక్కసారి రేర్ సీట్లు చూడండి, చాలా అంటే చాలా నీట్ కండిషన్ అయితే ఉంది.
ఎక్సలెంట్గా ఉంది బండి అయితే. ఇదేంటంటే మీకు న్యూ వెహికల్ ఆల్మోస్ట్ 625 630 ఆ బడ్జెట్లో ఉంటుంది. ఇది 800 cc engine అయితే, ఇది మీకు వచ్చేసి 1000 cc engine వస్తుంది. దానివల్ల ఏంటంటే మైలేజ్ కూడా కొంచెం పికప్ కూడా బాగుంటుంది, చాలా నీట్గా ఉంది. ఫ్యామిలీకి ఫస్ట్ టైం చిన్న కారు కావాలనుకున్న వాళ్ళకి న్యూ వెహికల్ పర్చేజ్ చేసినట్టే ఓన్లీ 3,85,000లో వస్తుంది. అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది.
అవునా?
యా, 21 మోడల్ అండి.
21? కరెనా?
సో వన్ మోర్ వెహికల్ తీసుకుంటే మనకు బిల్డ్ క్వాలిటీ బాగా కొంచెం బాగా స్ట్రాంగెస్ట్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే వోక్స్ వ్యాగన్ వెహికల్స్ బాగుంటాయండి. ఇందులో పోలో వెహికల్ వచ్చింది మన దగ్గరికి. ఇది 2016 model, Highline, total top end variant, single owner వెహికలే. ఇది వచ్చేసి మనకు 4,50,000 ఆ బడ్జెట్లో వస్తుందండి.
4,50,000 పెట్రోల్ వెహికలా?
50,000. ఇంకో petrol vehicle, Highline top end variant. ఇంకో వెహికల్ కూడా పోలో వచ్చింది, అది కూడా చూపిస్తా చూడండి మీకు.
సో గాయస్ 4,50,000 వస్తుంది. ఎవరికైతే మంచి బిల్డ్ క్వాలిటీ, మంచి సేఫెస్ట్ కారు కావాలంటే దీనికి వోక్స్ వ్యాగన్కి వెళ్ళడం చాలా అంటే చాలా బెటర్ అనమాట.
సార్ వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే నాకు సిటీ డ్రివెన్లో వచ్చి ఆటోమేటిక్ వెహికల్ కావాలి, కొంచెం లేటెస్ట్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి 2021 మోడల్ గ్రాండ్ i10 Nios అండి. ఇది వచ్చేసి ఓన్లీ 50,000 డ్రివెన్ ఉంది.
మీకు ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి న్యూ వెహికల్ అయితే ఆటోమేటిక్ స్పోర్ట్స్లో 9,950 బడ్జెట్లో ఉంటుంది. ఇది మనం 575 బడ్జెట్లో ఇచ్చేద్దామండి.
575.
ఓన్లీ 5,75,000లో 2021 మోడల్ స్పోర్ట్స్ ఆటోమేటిక్ అండి.
అవునా?
గ్రాండ్ i10 Nios. పెద్ద ఫ్యామిలీ ఉంది నాకు, ఎక్కడ లాంగ్ వెళ్ళాలనుకున్నప్పుడు 7-8 మెంబర్స్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఎర్టిగా బాగుంటుందండి, మైలేజ్ కూడా బాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకు 2021 మోడల్ అండి. చాలా తక్కువ బడ్జెట్లో వచ్చింది మన దగ్గర. చూడండి, సిల్వర్ కలర్లో VXI ఆప్షన్లు, 4 న్యూ టైర్స్ ఉన్నాయి. వెహికల్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది.
సో మారుతి ఎర్టిగా VXI ఇది. సో ఇంటీరియర్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఎలా?
పెద్ద ఫ్యామిలీ 7 మెంబర్స్ 8 మెంబర్స్ ఒకేసారి ట్రావెల్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఎప్పుడో ఒకసారి వెళ్తాం అనుకుంటే పెట్రోల్ ఇంజిన్ బాగుంటుంది, మైలేజ్ కూడా బాగా వస్తుంది. First row, second row, 3 row, వెనక బ్యాక్ సైడ్ ఇంకో రో సీటింగ్ వస్తుంది.
అవునా?
మొత్తం 3 రో సీటింగ్ వస్తుంది. బూట్ స్పేస్ కూడా బాగుంటుంది. సార్ ఈ వేరియంట్ ఇప్పుడు మీకు కొనాలంటే 14 lakhs ఉంది కొత్త వెహికల్. మీకు 7,85,000కి ఇప్పిస్తాను ఈ బండి.
14 lakhs ఉందా? 21 model.
2021 model Ertiga VXI అండి. మీకు ఓన్లీ 7,85,000 బడ్జెట్లో ఇప్పిస్తాను. 7 lakhs loan కూడా చేయించిస్తాను.
ఓకే.
ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి కూడా. 4 కొత్త టైర్లు, రీసెంట్గానే సర్వీస్ అయింది, ఏం వర్క్ లేదు మీకు. సార్ వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే సిటీ డ్రైవర్ ఉండాలి, కొంచెం బిల్డ్ క్వాలిటీ బాగుండాలంటే టియాగోలు చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు టియాగో మన దగ్గర 17 ఒకటి ఉంది, 21 కూడా ఉందండి. ఇది 17 model XZ top end variant automatic అండి, పెట్రోల్ ఆటోమేటిక్. ఇది మీకు 3,85,000 ఆ బడ్జెట్లో అరేంజ్ చేస్తాను.
3,85,000.
3,85,000 ఆ బడ్జెట్లో అరేంజ్ చేస్తాను. అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ చేయించిస్తాను మీకు.
So guys, Tiago XZ top end. So ఎవరికైతే మనకు 3,80,000లో, సో ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. సో 3.5 అట్లా రావచ్చు. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో టియాగో 17 మోడల్ అన్న?
17 మోడల్ అండి, ఆటోమేటిక్ టాప్ ఎండ్ వేరియంట్ అండి.
సో 17 ఆటోమేటిక్ కాబట్టి సో మన ప్రైస్ అయితే పర్లేదు, వర్త్ అని చెప్పొచ్చు.
బిల్డ్ క్వాలిటీ సేఫ్టీ బాగుంటుంది. టియాగోలు బాగా ఎక్కువ అడుగుతున్నారు సార్, ఎందుకంటే సిటీ డ్రైవర్కి ఎక్కువ అడుగుతూ ఉంటారు అనమాట.
అవునా?
మోర్ వెహికల్ ఏంటంటే మైలేజ్ కూడా కొంచెం మంచిగా రావాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే టాప్ ఎండ్ వేరియంట్ సెలీరియో వచ్చిందని మన దగ్గరికి 2017 ZXI option అనమాట.
సరేనా?
ఇది వచ్చేసి మీకు 3,85,000 ఆ బడ్జెట్లో అరేంజ్ చేస్తాను. ఇది కూడా 3,85,000లో 2017 top end variant Celerio automatic అండి.
3,85,000. సో గైస్, మనకు 17 మోడల్ ఆటోమేటిక్ కారు.
సిటీ
సో మనకు 3 lakh,
3,85,000 ఇప్పిద్దామండి.
సో 3,85,000 ఒక్కసారి మనం ఇంటీరియర్ చూడొచ్చు.
ఇంటీరియర్ చూపిస్తారండి ఒకసారి మీకు. ఇంటీరియర్ అంటే యాక్చువల్గా ఏంటంటే ZXIలో ఈ సిస్టమ్ రాదండి. ఇది infotainment system company additional fitting customer చేయించుకున్నాడు. AMT version అండి ఇది. అంటే డ్రైవ్ మోడ్ ఉంటుంది అండ్ మాన్యువల్ మోడ్, రెండు మోడ్స్ తోడుకోవచ్చు అనమాట. మనం ఏంటంటే సిటీ కాకుండా హైవేలో వెళ్ళినప్పుడు మాన్యువల్ మోడ్లో డ్రైవ్ చేసాం అనుకోండి, మైలేజ్ మంచిగా వస్తుంది. సిటీ డ్రైవ్ ఉంటే ఆటోమేటిక్ చేసుకోవచ్చు వితౌట్ క్లచ్తో, AMT variant అనమాట. అందులో టాప్ ఎండ్ వర్షన్ ఇది.
ఒక్కసారి మనం డ్రైవ్ స్టీల్ చూద్దాం. సో పర్లేదు, బాగుంది. సో 17 ఆటోమేటిక్ కదా?
సార్ 17 ఆటోమేటిక్ ZXI option అండి, ఎయిర్ బ్యాగ్స్ అన్నీ ఉంటాయి. సార్ వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే నేను లాంగ్ ట్రావెల్ చేస్తాను, మైలేజ్ కూడా బాగుండాలి, ప్లస్ టాప్ ఎండ్ వేరియంట్ ఉండాలి, నాకు పిల్లలు ఉన్నారు, సన్ రూఫ్ అవి కూడా కావాలనుకున్న వాళ్ళకి తక్కువ బడ్జెట్లో మంచి వెహికల్ అరేంజ్ చేస్తాను. Honda City 2015 model diesel top end variant అండి ఇది. మీకు విత్ సన్ రూఫ్ వచ్చేస్తుంది, VX variant అనమాట. డీజిల్లో మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది హోండా సిటీ. మీకు పికప్ బాగుంటుంది, 1.6 ఇంజిన్ వస్తుంది. మైలేజ్ కూడా 22-23 వస్తుంది హైవేస్లో.
ఇది మీకు ఓన్లీ 5 lakhs బడ్జెట్లో అరేంజ్ చేస్తానండి.
అవునా? సో గైస్, మనకు 5 lakh బడ్జెట్లో వస్తుంది హోండా సిటీ మోడల్
ప్రొఫైల్ సపోర్ట్ చేస్తే 5 lakhs లోనే వచ్చేస్తుంది. ఎందుకంటే టాప్ ఎండ్ వేరియంట్, అందులో 2015 మోడల్ డీజిల్ వేరియంట్ కాబట్టి.
చూడొచ్చు. సో రేర్ అయితే మనకు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో డ్యామేజ్ ఏం లేదా?
సార్ 100% ఉండవు. ఇంకొకటి ఏంటంటే మోహన్ గారు, సేమ్ వేరియంట్లో మనకు 2016 ఇంకోటి ఉంది, కలర్ వేరుందనమాట.
అవునా?
ఇది వచ్చేసి బ్రౌన్ కలర్, గ్రే కలర్లో వస్తుంది. ఇది మీకు 550 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది sir.
550యా?
2016 మోడల్ సేమ్ అనమాట, top end variant with sun roof, diesel manual version, diesel manual, రెండు డీజిల్ మాన్యువల్స్ మీకు.
Okay, diesel manual.
ఇది 15 వర్షన్ 5 lakhs బడ్జెట్లో ఇప్పిద్దాము. ఇది 16 వర్షన్ వచ్చేసి మీకు 5,50,000 ఆ బడ్జెట్లో వస్తుంది.
సో గైస్, మనకు 5,50,000లో మనకు డీజిల్ వెహికల్ వస్తుంది. So car అయితే చాలా బాగుంది.
Diesel with top end, sun roof అన్నీ ఉంటాయన్నమాట.
సన్ రూఫ్ ఉందా?
ఫుల్ టాప్ ఎండ్ వేరియంట్ అండి ఇది. i20లో డీజిల్ చాలా మంచిగా వస్తుంది. మైలేజ్ కావాలి, మనం లాంగ్ తిరుగుతాం అనుకున్న వాళ్ళకి 2018 మోడల్ డీజిల్లో టాప్ ఎండ్ వేరియంట్ అండి. టాప్ ఎండ్ అంటే 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆస్టా ఆప్షనల్ అంటారు ఇది. 2018 డీజిల్ వేరియంట్. మీకు లోన్ ఏదైనా స్పెషాలిటీ కావాలన్నా 5 lakhs లోనే వస్తుంది, 5 to 550 loan వస్తుంది. ఈ వెహికల్ మీకు ఓన్లీ 5,85,000 అరేంజ్ చేస్తాను.
5,80,000.
85,000లో 2018 model diesel full top end variant with 6 air bags ఉంటాయండి.
సో గైస్, 5,80,000లో వస్తుంది. డీజిల్ వెహికల్ కాబట్టి కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు. బట్ కార్
లేదు సార్, యాక్చువల్ మార్కెట్లో మనం 650 ఆ బడ్జెట్ చెప్తున్నారు ఈ మార్కెట్లో. ఇది ఉంది కూడా ఆ మార్కెట్లో వెళ్తున్నాయి i20 కూడా, కానీ మనం ఇంకా తక్కువ బడ్జెట్కి ఓన్లీ 5,85,000లో ఇప్పిస్తాను. i20 diesel అండి, రీసెంట్గా సర్వీస్ కూడా అయింది, సర్వీస్ కూడా ఏం అవసరం లేదు, అంత నీట్గా ఉంది మేడం.
i20 interior చూడొచ్చు. సో మనకు స్టార్టింగ్ మనకు పవర్ steering,
సార్ ఇది total complete top end variant కాబట్టి మీకు ఏంటంటే డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ ఇక్కడ ఉంటాయి, మళ్ళీ కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చేస్తాయండి.
6 ఎయిర్ బ్యాగ్స్ అనా?
6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి.
ఓకే, ఒక్కసారి రేర్ సీట్లు చూడు, మనకు రేర్ ఏసీ వెంట్ కూడా ఉంటుంది. మనకు డిక్కీ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో అన్న, ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం price అంటే?
So i20 diesel 2018 model Asta optional full top end variant only 5,85,000 arrange చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తొందరగా కాల్ చేయండి.
మన నెక్స్ట్ కార్ అన్న?
సో వన్ మోర్ i20 తీసుకుంటే కొంచెం డ్రివెన్ తక్కువ ఉంటుంది, మనం ఎక్కువ తిరగమనుకున్న వాళ్ళకి పెట్రోల్ వేరియంట్ అండి. ఇది 2019 మోడల్ సేమ్, ఇది కూడా Asta optional, 4 air bags ఉంటాయి, full top end variant, red and black dual టోన్లో ఉంది చూడండి. ఇది కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రైస్కి ఇప్పిస్తాను. ఇది కూడా ఓన్లీ 5,75,000 ఆ బడ్జెట్లో ఇప్పిస్తానండి మీకు.
5,70,000.
5,75,000లో 2019 Asta optional petrol variant top end variant అండి.
Okay, so guys, 90 model అది. సో 5,70,000లో వస్తుంది. సో కార్ అయితే మనకు కార్ చాలా అంటే చాలా నీట్ కండిషన్ అయితే ఉంది.
సార్ వన్ మోర్ i20 తీసుకుంటే నేను సిటీ డ్రైవర్ ఎక్కువ ఉంటుంది అనుకున్న వాళ్ళకి, ఆటోమేటిక్ ఏమైనా కావాలనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ వచ్చేసి మీకు ఆటోమేటిక్ అండి, టాప్ ఎండ్ వేరియంట్. ఇది కూడాను 2019 మోడల్ ఆటోమేటిక్ మీకు 6 lakhs బడ్జెట్లో అరేంజ్ చేస్తాను సార్.
6 lakhs,
అవును, automatic top end variant 2019 అండి. నేను చెప్పిన ఈ 3 వెహికల్స్ కూడా మీకు కంప్లీట్గా 90% లోన్ చేస్తాను. ఓన్లీ 50,000 60,000 డౌన్ పేమెంట్ కూడా తీసుకోవచ్చు. సిబిల్ స్కోర్ బాగుంటాయి. లేదంటే 1-1.5 lakh కట్టుకుంటే ప్రైవేట్ సిబిల్ స్కోర్ లేకపోయినా కూడా 1-1.5 lakh బడ్జెట్గా పే చేస్తే నేను రిమైనింగ్ లోన్ అరేంజ్ చేస్తాను. బెలినో అండి, బెలినోలో జీటా వేరియంట్ పెట్రోల్ 21 మోడల్. దీని స్పెషాలిటీ ఏంటంటే ఓన్లీ 29,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్. ఇది మీకు 5,70,000 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. దీనికి కూడా మీకు లోన్ స్పెషాలిటీ ఏమైనా కావాలన్నా 5 lakhs వరకు లోన్ అవైలబిలిటీ దొరుకుతుంది.
5 lakhs వస్తుంది.
21 మోడల్, ఓన్లీ 29,000 తిరిగిందండి బండి.
అవునా?
సో టాప్ ఎండ్ వేరియంటే మీకు. సో మీకు ఓన్లీ వచ్చి 5,75,000 ఆ బడ్జెట్లో వస్తుంది ఇది.
న్యూ కార్ ఎంత ఉంది? మీరు ప్రైస్ ఎంత?
11 ల్యాక్స్ ఉంటుంది సార్ అది.
అవునా?
మీ 11 ల్యాక్స్ ఉంటుంది. మీకు డ్రివెన్ కూడా తక్కువ ఉంది కదా, మంచి బడ్జెట్లో వచ్చేసినట్టే మీకు.
ఓకే.
దీనికి ఫండింగ్ కూడా, లోన్ ఫండింగ్ కూడా 5 ల్యాక్స్ వరకు వస్తుంది. కొంచెం కాంపాక్ట్ ఎస్యూవీ లాగా i20లో కూడా మీకు యాక్టివ్ అని వచ్చింది. ఇది వచ్చి స్పోర్ట్స్ ఎడిషన్ లాగా ఉంటుందండి ఇది. ఇది మీకు వచ్చి 2016 model, top end variant, 4,85,000 ఆ బడ్జెట్లో ఇచ్చేస్తానండి మీకు అది.
4,85,000.
4,85,000లో 4 ల్యాక్స్ లోన్ వస్తుంది ఈజీగా.
అవునా?
కంప్లీట్గా నేను చెప్పిన అన్నీ కూడా బ్యాంక్ లోన్ అవైలబిలిటీ దొరుకుతుంది. వెహికల్ కూడా అంత తక్కువ బడ్జెట్లో వచ్చినాయి మన దగ్గరికి. రీసెంట్గా వచ్చిన కొత్త స్టాక్ అంతా అప్డేట్ చేస్తున్నాం చూడండి.
16 మోడల్నా?
2016 మోడల్ i20 active అంటారండి ఇది. చాలా స్పేషియస్గా ఉంటుంది. నార్మల్ i20 కన్నా కూడా స్పేషియస్గా ఉంటుంది బండి ఇది.
సో గైస్, 16 మోడల్ మనకు 4,80,000 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. సో కార్ అయితే ఇక్కడ.
ఇందులో i20 యాక్టివ్ పెట్రోల్ వేరియంట్ అండి ఇది.
అవునా?
65,000. ఇంటీరియర్ కూడా చూడండి సార్.
ఒక్కసారి ఇంటీరియర్ చూద్దామా?
ఇది లిమిటెడ్ ఎడిషన్ అండి ఇది. దీనికి ఏంటంటే టచ్ స్క్రీన్ కానివ్వండి, push start button, auto climate control AC, పైన రూఫ్ రైల్స్, స్పేషియస్గా ఉంటుంది. i20 కన్నా కూడా బాగా స్పేషియస్ ఉంటుంది. దీన్ని i20 యాక్టివ్లో SX top end variant అండి ఇది. యా,
సో ఎంత మ్యాక్సిమం ప్రైస్?
4,85,000కి ఇప్పిద్దాం సార్. ఎక్సలెంట్ ప్రైస్. ఎక్కడైనా కంపేర్ చేయండి. మనం చెప్పిన ఈరోజు మీరు చెప్పే వీడియోస్లో ఎక్కడ కంపేర్ చేసినా రేట్లు దొరకవు customers.
అంతేనా? 16 model guys, 16 model 4,80,000 అంటే పర్లేదు, చాలా అంటే చాలా మంచి ప్రైస్ అనమాట.
2016 i20 active అండి. మనకి స్పోర్టీ లుక్ ఉంటుంది అనమాట. బాగా హైట్గా స్పేషియస్గా ఉంటుంది బండి.
మన సురేష్ గారితో మోర్ దెన్ ఒక 20 కార్స్ వరకు కవర్ చేసాం. So anyway, thank you so much అన్న.
Thank you, thank you very much అండి.
సో మన సురేష్ గారితో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు.
Yeah, with finance option sir. అన్ని వెహికల్స్ ఎక్సలెంట్గా ఉంటాయి. మీకు ఏ వెహికల్ కావాలంటే కింద పర్టికులర్ వెహికల్ నెంబర్ బట్టి నాకు కాల్ చేయండి, నేను అరేంజ్ చేస్తాను.
ఓకే అన్న, thank you అన్న.
యా.
సో గైస్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో అడ్రస్ ఎక్కడంటే మాదాపూర్ 100 ఫీట్ రోడ్ అండి, ప్యాషన్ కార్స్ ఇది. సో తప్పకుండా విజిట్ అవ్వండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు హైదరాబాద్లో ఎక్కడెక్కడ తక్కువ ధరలో కార్స్ ఉంటాయో ఎవ్రీ వీక్ మీకు అప్డేట్ అవుతుంటాయి వీడియోస్. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.